నమస్తే వెల్కమ్ టు ఆర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నమత ఇండియా టుడే సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరుకి ఈయన గురించి తెలుసు ఈయనకు పాకిస్తాన్ మీద ప్రేమ మెండుగా ఉంటుందనే విషయం కూడా తెలుసు అసలు ఇవన్నీ కాదు ఈ వీడియో నేను స్క్రీన్ మీద కూడా ప్లే చేయలేను ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వినిపిస్తాను వినండి చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం విన్న తర్వాత సారీ Lots of decent people in Pakistan who we should be communicating with. Gaurav Savan's uh, comment should be heard by Pakistanis and, and Gaurav Savan must also be open enough to listen to what Pakistanis say. Let there be YouTube channels on both sides. What's the problem? We have nothing to hide. Or if we have nothing to hide, open up the airwaves gaurav, listen to both sides that they should listen to you. you should listen to them. i wish rajdeep and uh, several others in india would listen to the pakistani side when mubashir lukman, a pakistani anchor, goes on record to say that he considers indian actresses to be male war or war booty and sex slaves. Uh, that's the civil society of pakistan that we're talking about. and it's not just one uh, sundry stray statement that comes from uh, from a mubashir lukman who considers indian women to be sex slaves and war booty. it's actually their psyche point, 1.2. Uh, hear the people on the streets. they say exactly the same thing. during operation sindoor, when their trucks were army trucks were moving to the border they were saying oh bring back indian women as sex slaves so uh, you know you must have cultural exchanges uh, with, with such elements who want you to be uh, you know their, their sex slaves that's the mindset that that country has yes we keep changing we are not consistent but pakistan since 15th of august 1947 has been consistent Consistently bleeding India, whether it was sending terrorists back by Pakistan army into Jammu and Kashmir, raping, murdering, plundering people. That massacre you may have forgotten in Baramulla when nuns were raped and killed, but then Kashmir remembers that. And it started in 1947, it's consistently happened. No, yes, 1990, no, yeah. hear me out. You let Razi complete his point. Let me complete my point. 1990, Hindu women were raped and murdered in in, in Kashmir. You had mosque loudspeakers being used for saying, Raliv, Daliv, Ya Salif. You

ఇలా మెల్లోడు అనుకోవాలా నాకు అర్థం కావట్లేదు అసలు ఇలాంటి వాళ్ళని ఇంకా భారతదేశం ఎందుకు పెంచి పోషిస్తుందో అంతకంటే అర్థం కావట్లేదు అనా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న ఆ దేశంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్కడు కూడా ధర్నా చేయట్లేదంటే అక్కడ మంచోడు ఎట్లున్నటన్నా మింగ మెతుకు లేకపోయినా మీసాలకు సంపంగి నూనె అని తినడానికి గోధుమ పిండి లేకపోయినా భారతదేశం మీద విషం కక్కుతామని అనుక్షణం చెప్తూ ఉంటారే హాలలో ఎవరన్నా ఈడ ఆడపిల్లల్ని హీరోయిన్స్ని స్లీపర్ సెల్స్గా మార్చుకుంటా అన్నారు హలలో మంచోళ్ళు ఎవరన్నా పొద్దున్నలేస్తే ఆడపిల్లల్ని జిహాదీ పేరుతో నాశనం చేస్తున్నారు కనబడట్లే అయితే అదే డిబేట్లో గౌరవ్ సావత్ కూడా ఉన్నారు ఉత్తికి ఆలేసిందని చెప్పొచ్చు గూబ గు్యం అనిపించేలాగా రాజ్దీప్ సర్దేశాయకి సమాధానం చెప్పారు పాక్ యాంకర్లు భారతీయ నటీమనులను సెక్స్ బాన్సల్గా పిలిచారని పంతొమ్మిది వందల తొంభైలో హిందూ మహిళలపై అత్యాచారం చేశారని ఆ పంతొమ్మిది వందల తొంభైలోనే హిందూ మహిళలపై అత్యాచారం చేయాలని వెళ్ళిపోండి లేదా మతం మారండి అలా కాకపోతే చనిపోండినంటూ మసీదుల నుంచి వచ్చిన పిలుపును రాజ్దీప్ వినలేదా అని చెప్పారు గతంలో నియంత్రణ రేఖను సరిహద్దుగా మార్చాలని ఆక్రమిత కాశ్మీర్ని పాకిస్తాన్ ఇవ్వాలంటూ వ్యాఖ్యలు చేశారు రాజ్దీప్ సర్దేశాయ్ ఈయన గురించి చాలా తెలుసుగా ఇక గౌరవ్ గారు దీనికి సంబంధించి ఆయన మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి గౌరవ్ సావంత్ గూబగుయ్యం అనే సమాధానం చెప్పడంతో దెబ్బకు నోరు మూశారు ఇంకెవరైనా సరే పాకిస్తాన్లో ఎవరి మీదైనా ప్రేమను కపట ప్రేమను చూపించాలి లేకపోతే అది ప్రేమ ఈడ బ్రతకడానికి ఆడ బ్రతకడానికి బతుకులేదు కదా ఆడికి పోతే ఏ పేలు చేస్తారో అని భయం ఈడ ముప్పూటలా తింటూ సెలబ్రిటీలుగా పేర్లు తెచ్చుకుంటూ ఆస్తులు సంపాదించుకుంటూ కూడగట్టుకుంటూ ఇలా పోరగాలని విదేశాల్లో చదివించుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఈ దేశం కంటే పాకిస్తాన్ మీద చాలామంది వాళ్ళు రాజదీప్ సర్దేశా ఇలాంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళకైతే సూపర్ సమాధానం చెప్పిండు ఈయన రాజదీప్ సర్దేశా ఈ కాదు గతంలో కూడా నియంత్రణ రేఖను సరిహద్దుగా మార్చాలని ఆక్రమిత కాశ్మీర్ని పాకిస్తాన్కి ఇవ్వాలని మస్తు ముచ్చట్లు చెప్పిండు ఇలాంటి వాళ్ళని ఇంకా ఇండియా టుడే సీనియర్ జర్నలిస్ట్గా భరించడం ఇలాంటి వాళ్ళను డిబేట్లకు పిలిచి పాక్కి అనుకూలంగా మాట్లాడించడం అసలు ఇలాంటి వాళ్ళను దేశ బహిష్కరణ చేయకుండా దేశంలోనే ఉంచుకోవడం మన దౌర్భాగ్యం అవునంటారా కాదంటారా మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి చాలా మంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే ఆర్ బాయ్స్కి ఆర్థికంగా చేయుతను అందించండి మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు నడవడానికి ఉపయోగపడుతుంది ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్